యుగ యుగములు చెల్లునుగాక. ఆమేన్, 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 ఆమేన్. అందరూ కూర్చుందాం. ఇప్పుడు పరిశుద్ధ గ్రంథమును తెరచి మీ ముందు సిద్ధంగా ఉంచండి. ఈనాటి ధ్యానాంశము ప్రార్థన గురించి మాట్లాడుకోబోతున్నాం. ప్రార్థించాలి అంటే అర్థించాలి, ఆర్జించాలి. Praise the Lord, praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ప్రార్థించడం అంటే ఏంటి? అర్థించాలి, ఆర్జించాలి. అర్థించడం అంటే అడగడము, ఆర్జించడం అంటే పొందడము. అంటే అడిగి మౌనంగా వెళ్ళిపోకూడదు, అడిగి ఆగిపోకూడదు. మనము ఒక వరమును కోరుకున్నామంటే దానిని పొందేంత వరకు, ప్రభువు దానిని మనకు ప్రసాదించేంత వరకు మనము ఏం చేయాలి? అడుగుతూనే ఉండాలి. Praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
కాబట్టి ఆర్జించడము, పొందడము. నిజమైన ప్రార్థన అడగడంతో ఆగిపోదు, ఆర్జించడంతోనే అది ముగుస్తుంది. కాబట్టి ప్రార్థించడము, అర్థించడము, ఆర్జించడము. Praise the Lord, praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
క్రీస్తు ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎంత చక్కని వాతావరణము. నిన్న కొద్దిగా వరుణ దేవుడు అలా ఇలా మనల్ని ఆటంకపరచినా ఈరోజు మాత్రము మన కొరకు కొద్దిగా దాక్కొని ఉండి మంచి వాతావరణాన్ని ఇస్తూ ఉన్నాడు. దేవుడు తన కృపను ఈ విధంగా ఈరోజు మనమందరం కూడా దేవుని సన్నిధిలో, దేవుని వాక్కులో, దేవుని ఆత్మలో, దేవుని ఆరాధనలో, దేవుని స్వస్థతలో, దేవుని రక్షణలో మనము సంపూర్ణంగా ఉండాలని నిశ్చయించాడు. కాబట్టి ఈ యొక్క వాతావరణాన్ని దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. దేవుని స్తోత్రములు. Praise the Lord.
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 అదేవిధంగా మన మార్కప్, మన గిద్దలూరు డీనరీ ఈ స్థాయిలో మనం అందరం ఇక్కడ చేరి ఉన్నాము. స్వస్థత గిరి ఆ యొక్క శిలువ క్రింద మనము చేరి ఉన్నాము. ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు, ప్రభు సంభాషిస్తూ ఉన్నాడు, తన అనుగ్రహాలు కురిపిస్తూ ఉన్నాడు. మీరందరూ కూడా ఒకటిగా రండి. అన్ని సంఘాలు ఏకమై, అన్ని విచారణలు ఏకమై, డీనరీ స్థాయిలో అందరూ కూడా ఏకంగా వచ్చి నా వాక్కును ఒకే మనసుతో స్వీకరించమని, ఒకే హృదయంలో నాటుకోమని, ఒకే ఆత్మలో ఫలించమని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. Praise the Lord.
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 అందుకొరకే ఈ రోజు అందరిది ఒకే మాట అయి ఉండాలి, అందరిది ఒకే విశ్వాసం అయి ఉండాలి, అందరిది ఒకే రక్షణ అయి ఉండాలి, అందరిది ఒకే మాట అయి ఉండాలి, అన్నిటికీ మించి అందరిది ఒకే ఆత్మ అయి ఉండాలి. Praise the Lord.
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 దాని కొరకు మనము ప్రార్థించాలి. మరి ఈ ఆరాధనలో కావచ్చు, ఈ వాక్యోపదేశంలో కావచ్చు, తర్వాత జరగబోయే దివ్య బలి పూజ కావచ్చు, స్వస్థ ప్రార్థనలు కావచ్చు, శిలువ మార్గం కావచ్చు, ఇవన్నీ కూడా ఎన్ని కార్యక్రమాలు, ఎన్ని ఆధ్యాత్మిక మేలులను పొందడానికి సిద్ధపడుతున్నాము. అంతటి మేలుల కొరకు దేవుడు ఎంతగా మనందరినీ కూడా పిలిచి ఉన్నాడు. ఆ దేవుని కృపకు, దేవుని ప్రేమకు అందరూ చప్పట్లు కొడదాం. అందరూ చప్పట్లు కొట్టి ఆ దేవుని స్తుతించుకుందాం. Praise the Lord.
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 దాదాపుగా తపస్కాలం మొదలై నాలుగు వారాలు అయిపోయింది. ఇంకా మూడు వారాలే మిగిలి ఉన్నాయి. పాస్కా పరమ రహస్యంలోనికి ప్రవేశించబోతున్నాము. అనగా నూతన జీవంలోనికి, అనగా ఉత్తమ జీవితంలోనికి, అనగా మహిమ జీవితంలోనికి, అనగా శాశ్వత జీవితంలో మనము ప్రవేశించబోతున్నాము. ఇటువంటి తరుణంలో మన యొక్క తపస్కాల ప్రయాణం గురించి మరొకసారి వీక్షించాలి, అన్వేషించాలి, అంతరంగంలో పరిశీలించుకోవాలి. Praise the Lord. Praise the Lord. Praise the Lord.
Praise the Lord.
కాబట్టి మనం సిద్ధపడాలి. ఎటువంటి తపో దీక్షను ప్రభు కోరుకుంటున్నాడు?
ఎటువంటి తపస్కాల ప్రయాణం ప్రభు కోరుకుంటూ ఉన్నాడు? ఈ ప్రయాణము ఎక్కడి నుండి ఎక్కడికి సాగాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు? మన ప్రయాణము ఎక్కడ మొదలు పెట్టాము, ఎక్కడ అంతం కావాలి, ఈ మధ్యలో ఎటువంటి స్థలములను మనం చేరుకోవాలి, ఆ పద్నాలుగు స్థలముల ఆ ప్రయాణములో మనము ఎక్కడ ఆగిపోకుండా ముందుకు సాగిపోతూ ఉన్నామా? అంతటి విశ్వాసం మనకుందా? అంతటి పట్టుదల మనకు ఉన్నదా? అంతటి దీక్ష మన ఆత్మలో సంసిద్ధంగా ఉన్నదా? మనం ప్రశ్నించుకోవాలి. అందుకొరకే మనము మన యొక్క తపస్కాల క్రియల గురించి క్షుణ్ణంగా పరిశీలించాలి. పై పై ఆచారాలు వ్యవహారాలు ప్రభు నాకు సరిపోవు. పరలోక దీవెన రావాలంటే మనము ఆత్మతో పయనించాలి. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ఆత్మతో పయనించాలి. అలా ఆత్మతో పయనించడం అంటేనే ప్రార్థించడము. ఆ ప్రార్థించడం అంటేనే మనము అడగడము, అడిగిన దానిని పొందడము. అందుకొరకు మనము మనకు అంశాన్ని ముందుగానే చెప్పుకొని ఉన్నాము. ప్రార్థించాలి అంటే అర్థించాలి, ఆర్జించాలి. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
నాలుగు వారాలు అయింది కాబట్టి తపస్కాలం మొదలయ్యి మీకు ఇంతవరకు మీరు బాగా తెలుసుకుని ఉంటారు. మన యొక్క శ్రీసభ సాంప్రదాయం ప్రకారం, మన కథోలిక శ్రీసభ సాంప్రదాయం ప్రకారం ఈ తపస్కాలంలో మనకు మూడు క్రియలు ఉన్నాయి కదా. మూడు తపస్కాల క్రియలు ఉన్నాయి. ఏంటి అవి మూడు చెప్పండి, గుర్తున్నాయా? గట్టి చెప్పాలి. ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మములు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
ప్రార్థన, ఉపవాసము,
దాన ధర్మాలు.
ఇది ఎక్కడ చేసేద్దాం అట్లా పెడతాం.
వెనక వాళ్ళు కూడా దాన ధర్మాలు.
ఫాదరు ఛానల్ చెప్పమంటేను, ఛానల్ ఛానల్ చెప్పమంటేను.
ఇది మనం పెట్టుకున్నటువంటి క్రమము. మీరన్నా కనీసం ప్రార్థనతో మొదలు పెట్టారు. ప్రార్థన కొంతమంది ఉపవాసంతో మొదలు పెడతారు.
ఓకే ఓకే పెట్టేశారా ఫాదర్?
ఉపవాసము, ప్రార్థన, ధర్మక్రియలు అంటారు.
ఆ లింక్ అయినా పెట్టండి ఫాదర్, అది పెడతాం లేకపోతే.
మనం కొద్దిగా ఒక మెట్టు పైకి ఎక్కాం. అందుకొరకు ఏమంటున్నాం మనము? ప్రార్థన, ఉపవాసము, దాన ధర్మములు. అమ్మయ్యా, ఇవన్నీ ఒక ఎత్తు.
ఫాదర్.
ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి కూడా ఇటువంటి ఆలోచనలు పడ్డాము. ఇటువంటి ఆలోచనలు మనము.